హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? Welcome to motherson properties Hyderabad. Friends, మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఈ ప్రాపర్టీ మనకు సఫిల్గూడలో ఉంటుంది. మనకు చుట్టూ ఎక్కడ చూసినా G plus two, G plus three houses అయితే మనం వీడియోలో గమనిస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ మనం ప్రజెంట్ రెంట్కి ఇచ్చినా కూడా దాదాపు పదివేల rental income అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Safilguda main road bus road నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. టోటల్గా యాభై గజాలలో ఉన్న ఈ ప్రాపర్టీ మనకు సౌత్ ఫేసింగ్కి ఉంటుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ డిస్క్రిప్షన్లో ఒకటి వాట్సాప్ గ్రూప్ లింక్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాను. వీలైతే లింక్ ఓపెన్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. లో బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీస్ లిస్ట్ అవుట్ చేసి మనము గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్ మనకు పద్దెనిమిది ఇంటూ ఇరవై ఎనిమిదిగా ఉంటుంది. చాలా మంచి లొకేషన్లో బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఫ్రెండ్స్, మీ మీ ఫ్రెండ్స్ది ఏదైనా ప్రాపర్టీ సేల్కి ఉంటే మాకు కాంటాక్ట్ చేయండి. మేము ఆ ప్రాపర్టీ దగ్గరికి వచ్చి వీడియో తీసి మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.